నమస్తే, welcome to Vibhavali Nature. మళ్ళీ వంకాయలు హార్వెస్ట్ అని బోర్గా ఫీల్ కాకండి, కొన్ని ముచ్చట్లు కూడా చెప్తా మీతోటి. ముచ్చట్లు అంటే ఈ వంకాయల వంకతో మీతోటి ముచ్చ ముచ్చట్లు చెప్పనీకనే ఈ వీడియో తీస్తున్నా. పొన్నగంటి కూర మంచిగా వస్తుంది, నాకే విసుగొస్తుంది తెంపి ప్రతిరోజు అదే చేయాలంటే. వంకాయలు మంచిగా వచ్చి మంచిగా వస్తున్నాయి. ఇంతకుముందు దీంట్లో దోశ తీగ ఉందని చెప్పిన కదా, పూలు వచ్చినాయి అని చెప్పిన కదా, ఇప్పుడు పిందెలు పడ్డాయి, దోశ పిందెలు. ఒక నాకైతే రెండు కనిపించినాయి, ఒకటి చిన్నగా ఉంది, కొంచెం ఒకటి లావ్ అయింది. చూపిస్తాను చూడండి ఇవి. ఇంకోండి ఇక్కడ, ఇదిగో ఇక్కడ చిన్నగా ఉంది, కనిపిస్తుంది కదా చిన్నది. ఇదండి, ఇదొకటి. దోశ తీగ అంటే గుర్తుకొచ్చింది. అసలు నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఒక కవర్లో మట్టి పోసి పెట్టిన, ఏం గింజలు వేయాలనో కూడా తెలియకుండా అట్లా అట్లా పెడితే దాంట్లో దోశ తీగ వచ్చిందండి. అది చూసి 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 చూస్తే లాస్ట్కి ఒక కాయ వచ్చింది, అది కూడా చేదుకాయ. అప్పుడు బాధ అనిపించలే, మస్తు నవ్వు వచ్చింది. ఈ చెట్టుకు ఒకటి పొడుగు వంకాయ, ఒకటి ఏందో ఇట్లా వస్తుంది. ఒక ఒక కొమ్మకి సరిగ్గా రావట్లేదు ఎందుకు, ఆ వంకాయ అట్లే వస్తుంది ప్రతిసారి కూడా. ఈ బుట్టి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది తీసుకొని, కొంచెం డ్యామేజ్ అయిందని అనుకున్నప్పుడు ఇంటి ముందరకు ఒక పెద్దమ్మ వచ్చింది, సాట్లు వస్తారు కదా, ఆమెతోటి ఊపించిన. ఇంకొక రెండు ఉన్నాయి నాకు, రెండింటిని ఊపించి పెట్టిన అట్లా. ఈ చెట్టు పేరు నాకు కరెక్ట్గా తెలియదు కానీ మన గార్డెన్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నవి ఎక్కువ పెంచుకుంటే ఏమవుతుందంటే ఇన్సెక్ట్ అనేవి అట్రాక్ట్ అవుతాయి, మనకు పాలినేషన్ అనేది జరగడానికి ఇవి హెల్ప్ చేస్తాయి అన్నట్టు. ఇది డ్రైనేజీ పైప్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అది మిగిలితే దీంట్లో పెట్టిన నేను. గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి కానీ ఇది అదే అని ఏముందండి, ఏదైనా పెట్టుకోవచ్చు. అది ఇట్లా చెప్తే అర్థం కాదు, చేస్తుంటే చేస్తుంటే అవి ఫుల్ అర్థమవుతుంటుంది. ఈ మల్బరీ అయితే మొత్తం పిట్టలకే వదిలేసిన. ఈ మల్బరీ పండు ఏంటంటే మొత్తం ఒకటేసారి మాగదు, పైన కొంచెం ఫస్ట్ బ్లాక్ అయ్యి తర్వాత కింద కూడా కింద బ్లాక్ అవుతుంటుంది. అది పైన బ్లాక్ కాగానే పిట్టొచ్చి ఫస్ట్ అది తింటుంది, ఆ రెడ్ వదిలేస్తుంది. మళ్ళీ అది బ్లాక్ అయినప్పుడు మళ్ళీ వచ్చి మిగతా సగం తింటుంది. అట్లనే వదిలేస్తున్నాను నేను కూడా దానికి. ఈడొక్క వంకాయ ఉంది. మిరప చెట్టుకు కొంచెం ముడత తెగులు వచ్చింది. ఈ బెండకాయలు అయితే ఊకోకుండా ఉరుకులాడకుండా అన్నట్టు అవి లేవ లేవనకుండా ఎక్కువ కాకుండా అప్పుడొకటి అప్పుడొకటి వస్తుంది. అవుతున్నాయి. మొన్న వేసుకున్న గింజలు, బెండ గింజలు వేసుకున్నా కదా, అవి కొంచెం పెద్దగా అవుతున్నాయి. ఇంకొక వారం అయితే ఇవి మనం తెంపుకోవచ్చు మిరపకాయలు. ఇందులో తోటకూర ఎందులో ఇందులో తోటకూర ఉంటే అది తెంపేస్తున్నా. ఇక్కడ ఒక టమాటా ముక్క వచ్చినట్టుంది, దాన్ని సపరేట్ చేసుకోవాలి, మళ్ళీ వేరే కుండీలకు మార్చుకోవాలి. నిదానంగా ఈవినింగ్ టైంలో డిస్టర్బ్ కాకుండా తీసి వేరే కుండీలకు మార్చుకోవాలి.
మట్టి కలుపుకోవాలి. మట్టి కలుపుకున్నాక ఇవన్నీ మార్చుకోవాలి వేరే కుండీలకి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి రెండేళ్ళు అవుతుంది, కానీ ఫస్ట్ నుంచి కూడా ఇట్లా నాకు ఫొటోస్ అన్ని తీసుకోవడం, మార్నింగ్ వచ్చినప్పుడు ఈవినింగ్ వచ్చినప్పుడు మనకి ఏ నాకు ఏది నచ్చితే అది అన్ని ఫొటోస్ తీసి పెట్టుకోవడం బాగా అలవాటు. ఇంకా కరోనా టైంలో ఎక్కువ టైం ఉన్నది కదా, ప్రతిదాన్ని గార్డెన్ చిన్నగా ఉన్నా కూడా అన్నింటిని ఫోటో తీసుకునేది. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో ఆ ఫొటోస్ ఏమన్నా ఉంటే మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను మీకు. ఈ చెట్టు చిన్నగా ఉన్నా కూడా ఎంత మంచిగా వస్తున్నాయి వంకాయలు దీంట్లోనైతే. కూలర్ ట్రేలా ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి. కొంచెం తోటకూర తెంపిన. నేతి బీర ఇంతకుముందు మనము హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఆ చెట్టు కాకుండా ఇది వేరే చెట్టు. అది ఈస్ట్ సైడ్లో ఉంటుంది, ఇది వెస్ట్ సైడ్. చూడండి ఎంత అందంగా ఉందో పువ్వు, ఇది ఎంత బాగా వచ్చింది. నేతి బీర ఎప్పుడైనా కానీ మార్నింగ్ టైంలో వస్తుంది, మామూలు బీర ఎప్పుడైనా ఈవినింగ్ టైం వస్తాయి పువ్వులు. గాలి శబ్దం చూడండి ఎంత బాగా వస్తుందో. ఇవి రౌండ్ వంకాయ చెట్టు, ఇది పాతది వన్ అండ్ హాఫ్ ఇయర్ చెట్టు అన్నా కదా అది. ఇది మిద్దె తోట అంటే మిద్దె మీద కూడా చెట్లు పెట్టొచ్చు అని నేను నాకు ఎప్పుడు తెలిసిందంటే టూ థౌజండ్ ఎయిటీన్లో అనుకుంటా, నాకు అది పేపర్లో వచ్చింది. అంటే ఇట్లా మిద్దె తోట మీద చెట్లు పెడితే వాళ్ళకి రాయితీ ఇస్తాము అని చెప్పేసి నాంపల్లిలో అనుకుంటా. అంటే తక్కువ ధరకే గ్రో బ్యాగ్స్, ఈ సీడ్స్, వర్మీ కంపోస్ట్ ఇవన్నీ ఇస్తున్నారని తెలిసింది. కాకపోతే టూ థౌజండ్ ఎయిటీన్లో నాకు కుదరక, అంటే టూ థౌజండ్ టెన్ నైన్టీన్లో వెళ్ళాను నేను. టూ థౌజండ్ నైన్టీన్ వెళ్ళేసరికి అది లేదని చెప్పిండ్రు, అంటే ఆ స్కీమ్ అయిపోయిందని చెప్పిండ్రు. ఇప్పుడే ఒకటి చూసినండి నేను వంకాయ చెట్టుకి, అది చూపిస్తా చూడండి. ఫస్ట్ చూసి ఇది ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకున్నా, ఆకుకి కట్ చేద్దాం అనుకున్నా. చూడండి పిచ్చుక గూడు పెట్టింది. అబ్బా ఎంత అద్భుతంగా ఉందండి బాబు. వర్షం వస్తే నానకుండా అసలు కనిపిస్తలేదు అసలు. కింద ఇట్లా ఆకును ఫోల్డ్ చేసి ఎంత క్రియేటివిటీ ఉందంటే పిట్ట దగ్గర. అబ్బా మీకు కనిపిస్తున్నా లేదో కానీ ఒక రెండో మూడో గుడ్లు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఆకును కొంచెం పైకంటే కనిపిస్తుంది కానీ మన ఆనందం కోసం వాళ్ళ కూడా ఎందుకు కదిలించే కార్యక్రమం చేయడం వద్దులేండి. ప్రకృతిని చూడాలంటే చాలా దూరం వెళ్ళొచ్చు, ప్లస్ అలాగే మన పరిసరాలను చాలా దగ్గరగా కూడా పరిశీలించవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఇది. ఎంతమందికి ఈ గుడి నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఇట్లాంటి గుడి చూడడము. మాకు మెయిన్ మెయిన్ డోర్ ముందర కూడా ఉంటుంది కానీ పెద్ద గూడు. ఇప్పుడు మనకున్న ఛానల్ లోగో కూడా అదే ఉంటుంది. అది ఫస్ట్ ఒకసారి వచ్చి పెట్టుకున్నది, ఇంకంతే. ఇంకా ఫస్ట్ వచ్చిన పెట్టుకున్న తర్వాత అది మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ దాన్నే కొంచెం రిపేర్ చేసుకుంటుంది, మళ్ళీ పెట్టుకుంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో మనుషులు చూసి బెదిరకపోయేది. ఇప్పుడు నేను పోయి ఆడ నిలబడితే నన్ను చూసుకుంటే నిలబడుతుంది. అసలు నీ నువ్వెంత నీ లెక్క ఎంత అన్నట్టు మాటలు చూస్తుంటుంది. అది బాగా అలవాటైపోయింది. ఇప్పుడు కూడా ఉందండి ఆ గూడు అట్లనే ఉంటుంది. అది వెళ్ళిపోతాయి పిట్టలు, చిన్నపిల్లలు అయితే పెద్దగా అయితే వెళ్ళిపోతాయి, మళ్ళీ వచ్చి మళ్ళీ దాన్నే రిపేర్ చేసుకొని మళ్ళీ అలానే పెడుతుంది. ఇక్కడ కొంచెం నల్లేరు ఉంది. ఈ ఒక ఇది డ్రమ్ము డ్రమ్ముని కట్ చేసి పెట్టిన దీంట్లో ఫిగ్ ఉంటుంది, నల్లేరు ఉంటుంది, తులసి చెట్లు ఉంటాయి.
నల్లేరు అయితే కొంచెం కట్ చేస్తున్నా. మా ఇంట్లో అయితే ఎవరికి నచ్చదు, ఇది చేసుకుంటే నేను ఒక్కదాన్ని వేసుకో. ఈ నల్లేరు కట్ చేసేటప్పుడు సేమ్ మన ఈ కనుపు కనుపుల దగ్గర మనం మునగ మునగకాయలు కట్ చేస్తే ఇట్లా ఎట్లా మనము పీల్ తీస్తామో అట్లా వెళ్తుంది. కాకపోతే ఇది తీసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మంచి నూనె పెట్టుకోండి, లేకపోతే ఒక పది ఇరవై నిమిషాలు ఫుల్ పిచ్చోళ్ళు లెక్క గోకుట తిరగాలి, మొత్తం దురద వస్తుంది. కొంచెం అయితే తీస్తున్నా ఇప్పుడు. ఈ టమాటా వేసి నూరుతారు, బాగానే ఉంటుంది. చిన్నపిల్లలకైతే నచ్చదు. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది తోటకూర, ఒక్క నీతి బీరకాయ, కొన్ని వంకాయలు, నల్లేరు. ఇదండి ఈరోజు వీడియో. మీతో కాసేపు అయితే ముచ్చట్లయితే పెట్టిన. వీడియో బాగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.